ఏపీ విద్యార్థులకు సంబంధించి సంక్రాంతి సెలవులు ఎన్ని రోజులు ఉంటాయి, ఎప్పటి వరకు ఉంటాయి అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక వెయ్యి లైకులు టార్గెట్ అనమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు ఈసారి సంక్రాంతి పండుగ సెలవులు భారీగానే వచ్చాయి. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు జనవరి తొమ్మిదవ తేదీ అనగా మంగళవారం నుంచి జనవరి పద్దెనిమిది అనగా గురువారం వరకు సెలవులు ఇవ్వాలని అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులు అన్ని స్కూల్ యాజమాన్యాలకు ఆదేశాలు అంది ఇచ్చారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలకు తొమ్మిది రోజుల పాటు సంక్రాంతి సెలవులు రానున్నాయి. ఒకవేళ సెలవు రోజుల్లో పాఠశాలలు కనుక నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఏపీలోనే సంక్రాంతి పండుగ ఘనంగా జరుపుకుంటారు. అలాగే ఏపీలోని ఇంటర్ కాలేజీలకు అదేవిధంగా కాలేజీలకు ఐదు నుంచి ఆరు రోజుల పాటు సంక్రాంతి సెలవులు ఇవ్వనున్నారు అని ఇక్కడైతే చెప్పడం జరిగింది. సో ఏపీలోని స్కూళ్ళకైతే ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు సెలవులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాలేజీకి దాదాపుగా ఐదు నుంచి ఆరు రోజుల పాటు సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇంటర్ కాలేజీలకు సంబంధించి సెలవులకు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మీకైతే ఇన్ఫామ్ చేస్తాను. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thank you.